ఈరోజు మనం ఉప్పుడు పిండితో ఉప్మాని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది కుక్కర్లో రెండే రెండు విజిల్స్తో మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది, కమ్మగా కూడా ఉంటుంది. ఇది ఆవకాయతో తింటే అద్భుతంగా ఉంటుంది. ఇంత టేస్టీ అయిన ఈ ఉప్పుడు పిండి ఉప్మాని ఎలా చేసుకోవాలో ఒకసారి మనం చూసేద్దాం. ముందుగా ఉప్పుడు పిండి చేసుకోవడానికి ఇలా ఒక గ్లాస్లో రవ్వ తీసుకోవాలండి. మనం ఈ గ్లాస్ రవ్వకి ఒక 2-3 స్పూన్లంతా పెసరపప్పు అయితే సరిపోతుంది. పెసరపప్పుని శుభ్రంగా కడిగేసుకొని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఉప్పుడు పిండిని ఎలా చేసుకోవాలో ఒకసారి మనం చూసేద్దాం. స్టవ్ మీద ఇలా కుక్కర్ పెట్టుకొని అందులో కొద్దిగా ఇలా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఇలా హీట్ అయినాక ఇందులో కొద్దిగా పచ్చిపప్పు, అలానే ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకొని ఇలా తాలింపు పెట్టేసుకోవాలి. తాలింపు అంతా ఇలా ఫ్రై అవుతుంది కదా, ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. కొద్దిగా అల్లం మిర్చి ఇలా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఇలాగా ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ రవ్వకి 2 గ్లాసులు నీళ్లు వేసుకోవాలి. 2 గ్లాసులు నీళ్ళు అయితే కరెక్ట్గా మనకి సరిపోతుందండి. ఇందులో ఉప్పు కూడా వేసేసుకుందాము. ఇలా వాటర్ వేసాక శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా పెసరపప్పుని ఇందులో వేసేసుకోవాలి. ఉప్పుడు పిండికి పెసరపప్పే కమ్మగా ఉంటుందండి. పెసరపప్పు కంపల్సరిగా ఇట్లా యాడ్ చేసుకుంటేనే ఈ ఉప్పుడు పిండికి టేస్ట్ బాగుంటుంది. మనకి ఎసురు ఇట్లా మరుగుతుంది కదా, ఇప్పుడు మరుగుతున్నప్పుడు మనము రవ్వ వేసేసుకోవాలి. రవ్వ వేసాక ఒక్కసారి ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ వస్తే మనకు ఉప్మా రెడీ అయిపోతుందండి. సో టేస్టీగా కమ్మగా ఉండే ఉప్మా రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.